He was reading a lot of things about it. it. Was based in Sri Lanka. It was based off Sri Lanka. It brother, a brother L.A. a gang. <clears throat> Sri Lanka a lo, lot of Telugu people have actually genuinely migrated to Sri Lanka. So there is a proper community, and they have they're called a name. And recently they came to India to meet uh, uh, our community here and stuff. Also, there was a king also who was a Telugu. Oh no. Uh, తెలుగు అండ్ కింగ్ సో ఇవన్నీ చదివి గౌతమ్ ఐ థింక్ దెన్ ఇట్ ఇన్స్పైర్డ్ హిమ్ అండ్ ఆల్ దీస్ ఐడియా స్టార్ట్ కమింగ్ ఇన్ అండ్ బ్రాట్ ఇన్ ఆల్ దీస్ కమింగ్ ఐ లవ్ థిక్ థిక్ లేయర్ డ్రామా అండ్ ఐ వాజ్ ఎక్సైటెడ్ బై ఆల్ దీస్ లేయర్స్ సో ఈ పార్ట్ వన్ పార్ట్ అనేది రైటింగ్ స్టేజ్ లోనే ఒక రకంగా జరిపోయిందని వంశ గారు నాకు కాన్ఫ్లిక్ట్ ఈస్ ద కమ్యూనిటీ దట్స్ ద డిజైర్ కదా కమింగ్ బ్యాక్ అనేది సో దీన్ని ఇక్కడే ఎండ్ చేయాలనేది ఇట్ రైటింగ్ స్టేజ్లోనే అది డెసిషన్ తీసేసుకున్నారా లేకపోతే రైటింగ్ స్టేజ్ ఎందుకంటే ఇట్స్ డీలింగ్ విత్ బంచ్ ఆఫ్ లేయర్స్ ఇఫ్ ఇట్ ఈస్ సచ్ అ థిక్ స్టోరీ వి టాకింగ్ అబౌట్ అ బ్రదర్స్ అ బాయ్ వాంటింగ్ టు బ్రింగ్ ఇస్ బ్రదర్ బ్యాక్ దిస్ ఫిలిం ద మెయిన్ మీట్ ఇస్ దట్ నేను మా అన్న అన్నను తీసుకురావడము ఆ అటెంప్ట్ సక్సెస్ఫుల్ అయిందా ఫెయిల్ అయిందా దట్ ఈస్ ద మెయిన్ ఎమోషన్ బట్ ఇట్ ఈస్ డీలింగ్ విత్ వన్ మ్యాన్స్ డెస్టినీ ఆఫ్ ఫైండింగ్ వాడి వాడి దేనికి వాని పర్పస్ ఇట్స్ బిగ్గర్ దీనికంటే ఒక బిగ్గర్ రోల్ ఉంది వీళ్ళందరినీ ఇక్కడ తీసుకెళ్ళాలి అదొక లేయర్ దెన్ దేర్ ఇస్ అ లేయర్ ఆఫ్ అ రా ఏజెంట్ హూ ఇస్ नाकोटी प्रामी जैसे दसकोच्ची बट हिस्स बिगर मे बी इट इज पेट्रियाज वाटर हि जस्ट वॉं रूट सह दी चिना कोलाट्रल डैमेज उ लाइट ही डजेंट हैव दट सैनसीटिविटी टुवर्ड्स मई पर्सनल इमोशन आयन की हि नीजू सा बिगर प्रॉब्लम सो इनी लेयर्स डील नौ बिकाज वन सूरी फैंड्स अउट दॉ एजेंट डी डिड दिल बी ए रियान टू इट I need to bring these people back. Murugan has a brother who is coming in. There is a cartel. So, to deal with so many layers, you, you, we cannot tell it in two and a half hours. Mm. So, this part was about Idanta, a brother, ending with, ending realizing with Murugan, his realizing his purpose and his destiny. And the next part becomes about fulfilling his destiny but and then, dealing. Then రెండు పార్ట్లు అనుకున్నప్పుడు సెకండ్ పార్ట్లోకి ముందు ఏమైనా ఫస్ట్ పార్ట్లోకి తీసుకురావడం కానీ లేదా ఫస్ట్ పార్ట్లో అనుకున్నవి ఏమైనా రెండో పార్ట్లోకి మార్చడం కానీ ఏమైనా జరిగిందా మళ్ళీ మళ్ళీ ఒకసారి అందులో నుంచి అందులోకి అందులో నుంచి ఇందులోకి మార్చడం ఈ సీన్లు రెండో పార్ట్లో చూసుకుందామని కానీ లేదా రెండో పార్ట్లో దీంట్లోకి తీసుకొద్దామని కానీ ఏమైనా అనుకుందా ఒకటి ఒకటి ఇట్లాంటిది జరగలేదు కానీ గౌతమ్ రాసే నేను మీ రివ్యూ ఈరోజు కొంచెం చూసిన ఐ సీన్ లిటిల్ బిట్స్ ఆఫ్ సమ్ రియాక్షన్స్ ఆఫ్ పీపుల్ వాంటింగ్ సమ్ టైమ్ ఆ మోర్ ఎక్స్ప్లోజివ్ సెకండ్ హాఫ్ నాకు కొంతమంది కాల్ కూడా చేసింది సెకండ్ హాఫ్ నువ్వు ఇంకా అన్లీష్ అయిపోతే బాగుండేది లాస్ట్ వరకు ఆగిండ్రు ఎందుకు అని బట్ గౌతమ్ డజంట్ రైట్ అ సూపర్ హీరో కైండ్ ఆఫ్ హీరో ఓపెనింగ్ ఎపిసోడ్ నుంచే కాన్ఫ్లిక్ట్ అయ్యే అంటే కాన్షియస్లీ ప్రతి సీన్ మేము చేసేటప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇంటర్వెల్ సీన్ చేస్తుంటే అదొక కైండ్ ఆఫ్ కాన్ఫ్లిక్ట్ బట్ గౌతమ్ వాన్స్ టు అండర్ ప్లే ద హీరో బికాస్ ఈజ్ లైక్ వీడి పర్పస్ అన్న అక్కడ జరిగినప్పుడు దే హీ నీడ్స్ టు గ్రో ఫ్రామ్ దట్ బీయింగ్ అ కానిస్టేబుల్ స్ట్రేట్ అవే వాడి హీరోయిక్ అయిపోతే హీ దిస్ ఇస్ హెస్ కైండ్ ఆఫ్ రియలిస్టిక్ కైండ్ ఆఫ్ రైటింగ్ సో దట్ ఈస్ ద వే హీ డీల్స్ విత్ సినిమా ఇఫ్ ఎవ్రీబడీ స్టార్ట్స్ మేకింగ్ సినిమా

లాస్ట్ మినిట్ యూఎస్ ప్రింట్లిటీ దగ్గర కూడా ఎడిట్లో ఫాలో అయ్యారు నాకు ఐడియా ఉంది దాని గురించి సెకండ్ హాఫ్లో కొన్ని జంప్స్ రావడానికి కారణం కి ఆ లాస్ట్ మినిట్ ఎడిట్స్ వాటిల్లో ఏమైనా జరిగిందా అసలు జంప్స్కి ఎడిట్కి ఏం సంబంధం లేదు అసలు సెకండ్ హాఫ్లో జంప్స్ వచ్చినాయో మీరు అనుకుంటున్నారు కానీ గౌతమ్ అనుకున్న స్క్రీన్ ప్లే అదే జంప్ ఎక్కడ మీరు చివరిని క్లైమాక్స్ని ఎగ్జిక్యూషన్ కన్నా నెరేటివ్కి ఎందుకు ఇబ్బంది ఇచ్చారు కానీ సార్ అక్కడ ఎగ్జిక్యూషన్ అంతా ఆల్రెడీ అయిపోయింది ఇప్పుడు ఆ ముసలావిడ అక్కడ ఆ రోజు రోజునైంటి ఆ అడవిలో జరిగిన షూట్అవుట్ లో ఆ ముస్లాడు ఆవిడ చిన్న పాప బతిలో బతింది సో ఆవిడ జర్నీలో ఆవిడ పెద్ద ఆవిడ అయ్యి ఆ టైం కరెక్ట్ గా సూర్య అనే క్యారెక్టర్ చిన్న టైంలోనే గుర్తుపెట్టి వాళ్ళు టాటు వేసి అప్పుడు చనిపోయారు అంతే ఆవిడ వయసు అయిపోయింది అది ఇంకెంత ఎలా నెరేట్ చేస్తాం చెప్పండి ఆ అక్కడికి వెళ్ళింది కదా దివిక వెళ్ళలేదా ఆ చిన్న పాప పెద్ద దివికే చేరింది మరి ఇక్కడ కదా అదే ఇప్పుడు సూర్య ఎక్కడో అక్కడ డెస్టినీ అదే సూర్య ఎక్కడో అక్కడ చేరింది అని అంగపూర్కి దివీక్ చేరలే దివీక్ చేరలేదు సూర్య ఎక్కడ ఉండడో అక్కడ చేరాల అమ్మాయి అదే కదా ఆవిడ అక్కడే కొంచెం ఫాస్ట్ ఫాస్ట్ గా చెప్పడం వల్ల కొద్దిగా జనాలకి ఇంకొకటి ఏమైందంటే సార్ అక్కడ నాకు నేను వంద సార్లు చూసుకున్నాను అక్కడ మీరు అన్నట్టు రిలీజ్ యుఎస్ కాపీ కి పంపిస్తున్నప్పుడు కూడా అర్ధ రాత్రి రెండు నేను క్యూబ్ లో కూర్చొని కూడా చూసుకున్నాను నాకు ఆ ఫైవ్ మినిట్స్ ఏం కన్ఫ్యూషన్గా అనిపించలేదు సార్ మరి జనాలకి ఎందుకు చిన్న పిల్లలు వచ్చింది అడుగుతున్నాను మీద మీ జనరల్గా చెప్పండి సార్ అది ఒకటి హరీడ్ గా ఇప్పుడు అది ఒక పాయింట్ చెప్పారు కొంచెం హరీడ్గా ఎక్స్ప్లెయిన్ చేశామని అది సార్ అది పక్కన అసలు మీకు సెకండ్ హాఫ్ లో ఇష్యూ ఎక్కడ వచ్చింది సార్ అది ఇష్యూ ఆ లాస్ట్ లాస్ట్ హాఫ్ అంటే సెకండ్ హాఫ్ ని రెండు పార్ట్లు చేసుకుంటే అంటే పార్ట్ వన్ పార్ట్ టూ ఎప్పుడైతే విడగొడుతున్నారో ఎక్కువ సమస్య ఏంటంటే పార్ట్ టూ లో చాలా చెప్పాలనుకుని పార్ట్ వన్ న్యాయం చేస్తారు అలాంటి ఏం జరగలేదు అన్నారు కదా అదే కదా చెప్తున్నా అసలు మేము పార్ట్ టూ లో ఏదో చెప్పాలని దీంట్లో ఆపింది ఏదీ లేదు ఏదీ లేదు అన్ని పిచ్చి మాటలు ఏదీ లేదు సో బేసికల్గా గా ఏమైందంటే ఇది దిస్ ఇస్ లైక్ ఎ థ్రిల్లర్ లాగా చివర్లో నెక్స్ట్ లీడ్ వాట్ ఎవర్ లాస్ట్ ఫైవ్ మినిట్స్ వాయిస్ ఓవర్ ఉంది కదా దట్ ఈస్ వెరీ ఎక్సైటింగ్ అంటే బయటకు వెళ్ళే వాళ్ళకి యా హై ఇచ్చి వెళ్తుంది బట్ అందులో చెప్పింది సెకండ్ హాఫ్ లో కొంచెం సిస్టమేటిక్ గా ఇంప్లిమెంట్ చేసి జనాలకి ఇంజెక్ట్ చేసి ఉంటే అట్లా ఆర్గానిక్ గా హై ఆ డిస్కషన్ జరిగినాయి ఈ ఇప్పుడు రాజమౌళి గారు చెప్తారు చూసారా ఈ రీంకార్నేషన్స్ ఉన్నప్పుడు లేకపోతే డెస్నీ కలుస్తున్నప్పుడు మధ్య మధ్యలో అటు గ్లింసెస్ ఇస్తారు ఇప్పుడు చరణ్ గారికి ఇలా వేలు తగిన ఫ్లేర్ రావడం ఇవన్నీ అన్ని రాజమౌళి గారు అట్లాంటి మధ్యలో లాంటి విజయ్ కింగ్ ఫోటో చూడటం ఒకటే ఉంటది సో అట్లాంటి రెండు మూడు ఏద్దాం గౌతమ్ అని అడిగా అక్కడికి వచ్చినప్పటికీ ఏమవుతుందంటే సి యాజ్ ఐమ్ కమర్షియల్ ఫిల్మ్ మేకర్ నాకు అలాంటి ఏ వస్తాయి ఇట్లా ఇస్తే బిల్డప్ ఏంటంటే ఇప్పుడు విజయ్ గారు ఆ ఫోటో చూడగానే ఆ కింగ్ ఫోటో చూడగానే అలాహే మ్యూజిక్ పడుతుంది థియేటర్ లో జనం అరిశారు శ్రీరాములు ఇట్లా రియాక్ట్ అయ్యారు సో అలాంటి కమర్షియల్ మీటర్ సీన్లు కోసం నేను నేను ఆలోచిస్తా ఇలాంటి ఇట్లా డెస్టినీ ఉన్నప్పుడు ఇంటర్వెల్ ఎత్తుతున్నప్పుడు ఒక రాజుని ఎత్తుతున్నాను ఫీలింగ్ ఏంటంటే అతను ఆల్రెడీ రాజుని నాకు తెలుసు ఒక రాజుని ఎత్తున లో ఉంటుంది కైండ్ ఆఫ్ బిగినింగ్ గెస్ గెస్స్తారు కదా సో అదంతా ఒకటి ఉంటుంది ఇట్లాంటి కమర్షియల్ హింట్స్ ఉండాలి అనే ఉద్దేశంతో గౌతమ్తో నేను అడిగా ఇట్లా మధ్య మధ్యలో చెప్పుకుంటే వెళ్ళచ్చు కదా మనకి బ్యాక్ డ్రాప్ ఉంది కదా అని కానీ విజయ్ గారు చెప్పినట్టు ఏంటంటే గౌతమ్ మీరు ఇందాక చెప్పినట్టు అతను ఒక ఈ కమర్షియల్ యాంగిల్లో చెప్పాలని అనుకోలేదు కదా మీరు అన్నట్టు హీ వాంటెడ్ టు స్టిక్ టు దాట్ ఓన్లీ వాట్ హీ వాంటెడ్ టు సే ఇంకోటి ఆ టాటూ ది కూడా కొంచెం జనాలకి ఎక్స్ప్లెయిన్ అండర్స్టాండ్ చేసుకునే విధంగా రెండు మూడు గ్లింసెస్ లో త్రూఅట్ ద ఫిల్ ఇప్పుడు అదే అంటున్నాను సార్ ప్రజెంటింగ్ ఏ సీన్ విల్ హ్యావ్ డిఫరెంట్ డిఫరెంట్ ఫార్మ్స్ అలా రైట్ రామ్ చరణ్ గారికి మగధీరాలో ఎలా గుర్తొస్తుంది గతం అనేది ఒక రకంగా ఉంటుంది ఇప్పుడు మహేష్ బాబు గారే దేవుడు అని ఆ రోజున కళేజాలు ఎలా అనేది ఒక రకంగా త్రివిక్రమ్ గారు రిప్రజెంట్ చేశారు సో అట్లా ఒక కమర్షియల్ ఫార్మాట్లో కాకుండా గౌతమ్ తన స్టైల్లో ఇలా ట్రై చేశాడు అదేంటంటే ఆమె సెకండ్ హాఫ్లో విజయ్ గారు చెప్పినట్టు అందరికి ఇంకొంచెం హైతో చెప్పాల్సింది ఇంకొంచెం హైతో చెప్పాల్సిందంటే గౌతమ్ అసలు అలా హైతో చెప్పే డైరెక్టర్ కాదండి అసలు అసలు అతను థాట్ ప్రాసెస్ అలా ఉండదు అసలు గౌతమ్ చేశారు కానీ ఎలివేషన్ ఇవ్వచ్చు ఇక్కడ హీరోయిజ్ చూపించవచ్చు అన్న చోట కూడా అంటర్ప్లై చేశారు అంటే గౌతమ్ ఏమంటాడు అంటే సెట్ మీద అక్కడ ఆ ఇన్సిడెంట్ జరిగి వీడు ఇంకా రివెంజ్ మోడ్ కి వెళ్ళే వరకు వాడు అట్లా బిహేవ్ చేయకూడదు బ్రదర్స్ చనిపోయి విజయ్ రియాక్ట్ అయ్యేదాకా సూర్య రియాక్ట్ అయ్యేదాకా అతన్ని సూపర్ హీరో చేయొద్దు అండర్ ప్లే చేయాలి ఇప్పుడు పెద్ద ఫైట్ చేశారు ఎవరితో డౌట్ వస్తుంది ఒక స్పై మీద అలాంటి డౌట్లు రాకూడదు ఇట్లా ఏంటి రియలిస్టిక్ సినిమాలోనే ఆలోచిస్తారు సో కొంచెము పోనీ మేము ఎక్కడ తప్పు చేసాము అని అనుకు అది కూడా చూసుకోవాలి అనుకుంటే ఇంత కమర్షియల్ సినిమాగా మౌంట్ చేసిన దాంట్లో కొన్ని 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 రియలిస్టిక్కి వదిలేసి కమర్షియల్ పాయింట్స్ వెళ్ళాల్సింది ప్ర ప్రెజర్ పెట్టాల్సిన మా గౌతం మీద కానీ మీరు అన్నట్టు ఒక జర్సీ డైరెక్టర్ని క్రియేటివ్ ఫ్రీడమ్ ఇవ్వకుండా నేను ప్రెజర్ పెట్టడం కూడా కరెక్ట్ కాదు కదా సో అందుకని ఆ క్రియేటివ్ ఫ్రీడమ్ దాన్ని వదిలేసాం నేను కానీ విజయగర్ కానీ ఎవరైనా సో ఆ ఆ ప్రాసెస్ లో ఇట్లాంటి చిన్న చిన్న కమర్షియల్ ఇక్కడ మీరు అనర్ గారు అన్నట్టు చాలా మంది అన్నది ఇక్కడ ఇంకా లేస్ అనుకున్నప్పుడు అంత లెగలేదండి అని సో ఆ కమర్షియల్ సైజ్ కి పుష్ చేయకుండా వదిలేయటం కూడా మేము ఏమన్నా ఇంకోటి ఏంటంటే హీరో హీరోయిన్ తో మనం డైరెక్ట్ సీన్ చూస్తే గానీ అర్థం కాదు దట్ దే ఆర్ అండర్ కవర్ అని యాజ్ ఏ మ్యాటర్ ఆఫ్ ఫ్యాక్ట్ ఒక సీన్ లో తెలిసిపోద్ది ఎస్టాబ్లిష్మెంట్ ఉంటది డైరెక్ట్లీ ఆమె హి గివ్స్ హర్ ఎన్ ఇంటెన్షన్ డెలివరీ టు ద ఇండియన్ ఎంబసీ సంథింగ్ లైక్ దట్ దెన్ వీళ్ళిద్దరూ లవ్ లో ఉన్నారని ఒక చోట ఎస్టాబ్లిష్ అయితే సో బేసికల్లీ అది కొంచెం స్మూత్ స్మూత్ గా ఉంటే ఆ యాంగిల్ లో కదా వాళ్ళిద్దరి మధ్య సడన్ గా హీరో హీరోయిన్ కొంచెం ఫ్రెండ్లీగా ఉన్నారండి ఎందుకంటే కొంత కొంతమంది ఎట్ 20 ఫిల్మ్ అండి కలుగుతుంది కానీ లాస్ట్ లో మనీష్ చౌదరి భాగ్యశ్రీ తో మాట్లాడుతున్నప్పుడు అది క్లారిఫై చేసి తెల్ మీ హానెస్ట్లీ వాస్ దట్ ఎన్ ఆఫ్టర్ థాట్ నో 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 బికాజ్ దీని కవర్ చేసుకొని ది గౌతమ్ తో కూడా అది ఒకటి కూడా చెప్తున్నాను కదా వి డు ఎ లాట్ ఆఫ్ కరెక్షన్స్ ఇన్ రెగ్యులర్ ఫిల్మ్స్ అండ్ ఆల్ వెన్ వి మీరు ఇట్లా అన్నట్టు గౌతమ్ అవి కూడా ఒప్పుకోడు ఓకే తను అనుకున్నది రాసింది తీస్తున్నాడు తనకు ఆల్రెడీ ఒక ఎజెండా ఉంది అనేది ముందు నుంచే ఉంది ఉంది రెండు సార్లు షౌట్ చేసే సీన్లు ఉన్నాయి కదా ఒకటి లో ఇంకోటి రెండోది బోట్ బోట్ కరెక్ట్ సో ఆల్రెడీ గౌతమ్ది జెర్సీ మూవ్మెంట్ బాగా వెల్ నోంటెడ్ బాగా రిజిస్టర్ అయిన మూమెంట్ అసలు అవును కరెక్ట్ మీరు దాన్ని మీకు చెప్పినప్పుడు మీరు మీ రియాక్షన్ ఏంటప్పుడు మళ్ళీ సేమ్ నేను కూడా అట్లాగే చేయాలా అని కానీ లేదా ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం సినిమా చేసేటప్పుడు జెర్సీలో జెర్సీ మూమెంట్ అని మనం అనుకోము అది సడన్గా టీజర్ వేసేసరికి జనాలు కనెక్ట్ చేసి అప్పుడు మాకు మాకు అనిపించింది ఓర్నీ అమ్మ ఇట్లా ఇట్లా ఫిక్స్ అయిన రవిలు అని ఆ రోజు ఫైట్ చేసేటప్పుడు ప్యూర్ వాడు అరిచే రీజన్ ఏంటంటే మాకు ఎమోషనల్లీ వాడికి ఒక టైం లైన్ ఉంది ఆ టైం లైన్లో అన్ని ఎట్లయినా అన్ని కలవాలి అందుకే వాడు ఫైట్ లేకపోతే పర్పస్ లేదు ఉరికే కావాలని గొడవ పెట్టుకొని ఎట్లయినా ఈ టైంలో నేను అన్నని కలవాలి అన్న నన్ను నా దగ్గర రావాలి నేను వెళ్ళి అన్న అని చెప్పలేను ఆయనకు నేను తెలియకుండా ఆయన నా దగ్గర రావాలి అప్పుడు ఆయన ఫోన్లోకి వెళ్ళాలి ఇప్పుడు ఎంత ఫైట్ చేసినా అన్న కనిపిస్తలేడు సో హీ నీడ్స్ ద ప్రిజన్ టు బికమ్ మోర్ కేయోటిక్ సో ఇట్ వాజ్ అన్ ఎక్స్ప్రెషన్ ఆఫ్ షౌట్ మేక్ కేయాస్ హూ విల్ స్టాప్ మీ కమ్ ఇంకెవడైనా ఉంటే రా అనే స్పేస్లో దెర్ వాజ్ ఆల్సో అ లిటిల్ డైలాగ్ దేర్ ఒక చిన్న డైలాగ్ ఉంటుంది ఆస్కింగ్ ఎనీబడి హూ వాంట్స్ ఇంకెవడైనా ఉంటే రా అన్నట్టు ఉంటుంది అది ట్రిమ్ చేశాము బికాజ్ వీ ఫెల్ట్ లైక్ అక్కడ డైలాగ్ అవసరంలే కమ్యూనికేట్ అవుతుంది బికాస్ మనం ప్రీ కన్సీవ్డ్ గౌతమ్ మీద సినిమా కాబట్టి మనం ఏదో స్క్రీన్ ప్లే వేసుకొని ఇట్లాంటి ఇమోషన్లు వస్తుందని ఫిక్స్ అయ్యి అక్కడొచ్చి ఇట్లాంటి ఇమోషన్ కాదు అని ప్లస్లో మనీ షార్ట్ टीजरेम टीजर मनी शॉट सारखे पीपुल स्टार्टेड हॅविंग अ लॉट इट विल कम ॲट अ इट इज अ क्रुशल पाईंट इन द फिल्म